నమస్తే, welcome to S K nine news.
జనహృదయ నేత, ప్రియతమ నాయకులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి యాభై రెండో పుట్టిన రోజు వేడుకలు రంగరంగ వైభవంగా జరిగాయి. ఈ వేడుకలలో భాగంగా పట్టణంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో నియోజకవర్గ ఇన్ఛార్జ్ శ్రీమతి టిఎన్ దీపిక ఆధ్వర్యంలో యాభై రెండు కేజీల భారీ కేక్ కటింగ్ చేసి అందరికీ పంచిపెట్టి వెయ్యి మంది అక్కచెల్లెమ్మలకు చీరలను పంపిణీ చేశారు. అలాగే భారీ ఎత్తున అన్నదానం కార్యక్రమం నిర్వహించారు. అనంతరం పార్టీ కార్యాలయం నందు ఏర్పాటు చేసిన ఉచిత గుండె వైద్య శిబిరములో చాలా మంది పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు, వైసీపీ కుటుంబ సభ్యులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
అక్క చెల్లెలమ్మలు అందరూ వచ్చింటే చాలా సంతోషంగా ఉండి, మేము ప్రతిపక్షంలో ఉండి కూడా మీరంతా ఇంత అభిమానం చూపిస్తున్నారంటే ప్రతి ఒక్కరి గుండెల్లో మన జగనన్న ఇంకా ఉన్నట్లే. ఈ రోజు చూస్తా ఉన్నారు, మన ఎస్సీ ఎస్టీ కాలనీ అందరికీ ఆ ఉచిత కరెంటు అనేది తీసేసినారు. ఈ రోజు ఎంత అన్యాయం అండి. వాళ్ళకి బిల్లు కూడా ఎక్కువ వస్తా ఉంది. ఏదో ఒక చోట ఒక ఎస్సీ ఎస్టీ ఇంటికి పదహైదు వేలు, ముప్పై వేలు రెండో నెల కూడా అలాగే వచ్చింది. పాత బిల్లులన్నీ వేసి ఈ రోజు అన్యాయానికి గురి చేస్తున్నారు. అదే కాకుండా ఈ రోజు మనందరికీ కరెంటు బిల్లు ఎంత ఎక్కువైంది కూడా మీకు తెలుసు. ఇలా ఇంట్లో ప్రతి ఒక్కరికి, అంటే బిడ్డలకి చదువుకునేదానికి, మన ఆడవాళ్ళకి పెన్షన్కి ప్రతి ఒక్కరూ మేము ఈరోజు ఇబ్బంది పడుతున్నాము, ఈరోజు పడుతున్నాము. అదే కాకుండా ముందు గతంలో ఒక మీరు ఏ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి కాసుకోవాల్సిన పని లేదు, అవును కదమ్మా? కాడే వస్తా ఉండింది. ఏమక్క మీకు ఇంటికాడే కదా వస్తా ఉండింది అన్ని. ఏమైనా ఉంటే మీరు ఒక వాలంటీర్ అనే వాళ్ళు వస్తే వాళ్ళ దగ్గర చెప్పి చేపించుకునే వాళ్ళు. అదే ఈ రోజు ఏమైపోతుంది, మీరంతా ఆఫీస్ దగ్గరికి వెళ్ళాలి, మీరే అడగాల. అది కూడా వాళ్ళు పార్టీల తేడా చూపిస్తారు, మీరు వాళ్ళ పార్టీనా వేరే పార్టీనా అనేది. కానీ జగనన్న ఉన్నప్పుడు పార్టీల తేడా చూడరు. వచ్చినారా ఏ పార్టీ అయినా కానీ చేస్తా ఉంటారు. ఇప్పుడు పద్దెనిమిది వేలు రావట్లేదు అని అక్క కూడా చెప్తాను. ఇది టీడీపీ పాలన. మళ్ళీ మేము మన జీవితాలు బాగుపడాలంటే ఒక విజనరీ, ఒక పొలిటికల్ స్టార్, ఒక పొలిటికల్ కింగ్ మన జగనన్న. ఏ రాష్ట్రంలో కూడా ఒక కుటుంబం బాగుండాలని ఏ సీఎం చేయలేదు, అలాంటిది మన జగనన్న చేస్తున్నారు. అలాంటి సీఎం కావాలా మన ఇబ్బందులు పెట్టని కూటమి ప్రభుత్వం లాంటి చంద్రబాబు నాయుడు గారు కావాలా? మీరే చెప్పాలా? జగనన్న కావాలా, చంద్రబాబు నాయుడు కావాలా? మళ్ళీ మన కుటుంబం బాగుండాలంటే ఈ రోజు మీరందరూ మన జగనన్నకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ మరొకసారి మన జగనన్నే రావాలని మీరు కోరుకుంటూ మన జగనన్నకి మీరు చల్లటి ఆశీర్వాదం ఇస్తూ మళ్ళీ మేము ఆ దిశగా పనిచేస్తామని మన హిందూపురం నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులందరూ ఈ రోజు మీ ముందు మేము చెప్తున్నాము. ఆ దిశగా మేము నడుస్తాము, మీ బాగు కోసమే మేము ఉంటాము. ప్రతి ఒక్క లీడర్ అని ప్రామిస్ చేస్తూ జై జగన్, జై జగన్.
పది మంది పైనకి రండి, వెనక్కి రండి. దయచేసి కొంచెం వెనక్కి రండి అన్న.
అక్క పది మంది మాత్రమే రండి, మిగతా వాళ్ళందరూ ఆడే కూర్చోండి.
అన్న, మన లీడర్లు అంతా కొంచెం వెనక్కి రండి అన్న. దయచేసి స్టేజ్ పైన లేడీస్ రండి, కొంచెం వెనక్కి రండి అన్న.
మిగతా వాళ్ళందరూ ఆడే కూర్చోండి, చీరలు వస్తాయి అక్కడికే. స్టేజ్ ముందు ఉండే వాళ్ళు మాత్రమే పైనకి, మిగతా వాళ్ళందరూ అట్లే కూర్చోండి, ఆడే కూర్చోండి. మీ దగ్గరికి వచ్చేసాం చీరలు. స్టేజ్ ముందు ఉండే పది మంది మాత్రమే ఎక్కండి పైనకి, ఎవరు లేవద్దండి. మీ దగ్గరికి వచ్చేస్తాం చీరలు. టోకన్లు మీ చేతిలో పెట్టుకోండి, టోకన్లు.
దయచేసి మీరందరూ పోయి సీట్లలో కూర్చోండి, అక్కడికే తెచ్చిస్తారు సీట్లు.
దయచేసి మీరు అందరూ కూర్చోండి.
దయచేసి మీరు ఇక్కడ వచ్చి ఇది ఇబ్బంది పడొద్దండి, ఇబ్బంది పడొద్దండి, సీట్లలో కూర్చోండి మీరు పోయి.
ఎప్పుడు కూడా కని విని ఎరగని రీతిలో చేస్తా ఉన్నాం అధ్యక్ష. నాడు నేడు అన్న కార్యక్రమంతో జీవితాలు ఎలా బాగుపడతా ఉన్నాయో చూపించే కార్యక్రమం చేస్తాం. మీ పిల్లలను మీరు కేవలం బడులకు పంపించండి. బడికి పంపించినందుకు ప్రతి తల్లికి సంవత్సరానికి పదహైదు.
చేతిలో పట్టుకుని వచ్చి బ్యాగులు చేతిలో పట్టుకుని.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈరోజు చెప్పున డిసెంబర్ ఇరవై ఒకటి మన మాజీ సీఎం గారు పొలిటికల్ స్టార్ జగనన్న గారి బర్త్డే. ఈరోజు ప్రతి ఒక్క నియోజకవర్గంలో ఈరోజు పండగ వాతావరణము.
అందరూ ప్రతి ఒక్క లీడర్ కానీ, కార్యకర్త కానీ, పార్టీ అభిమానులు అందరూ అభిమానులందరూ ఈరోజు వచ్చి ఎక్కడికక్కడ చోట పార్టీ ఆఫీస్ దగ్గర మండలాలు ఉంటే వచ్చేత వచ్చేదానికి అవ్వకుండా ఉంటే వాళ్ళు అక్కడ కేక్ కటింగ్లు అవన్నీ చేస్తున్నాము చేస్తున్నారు. ఈరోజు హిందూపురం నియోజకవర్గంలో పార్టీ ఆఫీస్ వద్దన మన జగనన్న బర్త్డే అనేది సెలబ్రేట్ చేసుకున్నాము. జగనన్నకి మరొక్కసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మళ్ళీ మన జగనన్ని మేము సీఎంగా చేసుకోవాలని ఈరోజు ఆ దేవుడిని కోరుకుంటూ వచ్చే రోజులన్నీ చల్లగా ఆ దేవుడు మన జగనన్ని చూడాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన పార్టీ ఆఫీస్ హిందూపురం నియోజకవర్గం పార్టీ ఆఫీస్ దగ్గర మన ఆడవాళ్ళందరి అందరికీ చీర పంపిణీ జరిగింది. అదే కాకుండా వాళ్ళకి ఉచిత వైద్య శిబిరం అనేది ఏర్పాటు చేసినాం. హార్ట్ కోసం ఈకో, ఈసీజీ, అదే కాకుండా షుగరు, బీపీ, తర్వాత రకరకాల మెడిసిన్స్ యునాని కానీ, హోమియోపతి కానీ, అలోపతి కానీ, ఆయుర్వేదిక్ కానీ ఈరోజు మన పార్టీ ఆఫీస్ వద్దన సౌలభ్యం కల్పించినారు. ఇది కల్పించిండేది ముబారక్ ట్రస్ట్ మరియు కిమ్స్ సవేరా వాళ్ళు. వాళ్ళందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. వాళ్ళ డాక్టర్సు వాళ్ళందరూ వచ్చి ఈరోజు ఉచి ఉచిత సేవ అనేది మన ప్రజలందరికీ అందిస్తున్నారు. అందరూ వచ్చి ఈ సౌలభ్యాన్ని మీరందరూ లబ్ధి పొందాలని నేను కోరుకుంటున్నాను ప్రజలందరికీ. అదే కాకుండా మధ్యాహ్నము ప్రతి ఒక్కరు భోజనం చేసుకొని పోవాలి అని నేను ప్రజలందరికీ తెలియజేస్తున్నాను. మరొక్కసారి మన జగనన్నకి బర్త్డే విషెస్ చెప్తూ మన జగనన్న చల్లగా ఉండాలని నేను కోరుకుంటున్నాను.
తెలుస్తాను. మేము పిలవగానే మా అధ్యక్షులు బర్త్డే ప్రోగ్రామ్ కవర్ చేయడానికి వచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు. ఏమన్నా మేము తెలుసో తెలియక ఏదైనా మిస్టేక్స్ చేసినా, మా వల్ల మీరు ఏమన్నా ఇబ్బందులు పడినా ఏది మనసులో పెట్టుకోకుండా మాకు సహకరిస్తున్నారు. చాలా చాలా ధన్యవాదాలు ఆ విషయంలో. అలాగే హిందూపూర్లో, not only Hindupur, స్టేట్లో ఏం జరుగుతుందని మాకిన్నా మీకే బాగా తెలుసు. గవర్నమెంట్ వచ్చి సిక్స్ మంత్స్ అయింది. ఈ సిక్స్ మంత్స్లో వాళ్ళు సూపర్ సిక్స్ చేయలేదు, సూపర్ సెవెన్ చేయలేకపోయినారు. ఒకటి ఏంటంటే ప్రశ్నించే గొంతుగా మీరు ఎవరినైనా ప్రశ్నించగలరు. అది పిఎం కానీ సీఎం కానీ ఎవరైనా కానీ మీకు ఈ రాజ్యాంగం ఆ హక్కు కల్పించింది ప్రశ్నించే గొంతుగా. ఒకటే ఒకటి మీ మూలకంగా నేను ఒకటి అడుగుతున్నాను ఏంటంటే, బెల్ట్ షాపులు ఉంటే జరిమానా అని చంద్రబాబు నాయుడు చెప్తాడు, ఎంఆర్పి రేట్లకే మద్యం అమ్మాలని చెప్పేసి చంద్రబాబు నాయుడు చెప్తాడు, స్టేట్మెంట్లు ఇస్తారు. అంటే దాని అర్థం మీరు బెల్ట్ షాప్ పెట్టండి, ఎంఆర్పి కన్నా ఎక్కువ అమ్మండి అనేసి అనే అర్థంతోనే చెప్తున్నాడు అని చెప్పేసి మీ మూలకంగా నేను ప్రశ్నిస్తున్నా.
ఒక్క బెల్ట్ షాప్ ఎక్కడైనా మీరు క్లోజ్ చేశారా? ప్రతిరోజు పేపర్లో చెప్తున్నారు బెల్ట్ షాప్ ఉండకూడదు, బెల్ట్ షాప్ ఉంటే జరిమానా అనేసి. ఇప్పుడు వెళ్దాం, ఎంఆర్పి కన్నా ఎక్కువ రేట్ అమ్ముతున్నాం. ఇది ఒక్కటి తప్ప మీరు చేసిండేది ఈ సిక్స్ మంత్స్లో ఏమీ చేయలేకపోయినా.